జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసిన తర్వాత భర్తతో సెట్ అయ్యేదాకా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎలాంటి ఇబ్బంది పడతారు అనేది మనందరం నిజ జీవితంలో చూస్తూనే ఉంటాం. ఒక మ్యారేజ్ అయిన తర్వాత ఆడపిల్లలు వెళ్ళి అక్కడ అడ్జస్ట్ అయ్యేదాకా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనేది. ఈరోజు నేను దాని గురించి ఏం చెప్తాను అంటే, మహారాష్ట్రకి సంబంధించి ఒక డాక్టరు ఆయన మెంటాలిటీకి తగ్గట్టు భార్య లేదని టార్చర్ పెట్టి ఆ భార్య సూసైడ్ చేసుకునేదాకా మనిషి అహం చల్లారలేదు. నిజమండి. మహారాష్ట్రకి సంబంధించి ఒక వైద్యుడు మ్యారేజ్ చేసుకున్నారు. ఆమె కూడా డాక్టర్ వృత్తిలోనే ఉంది. ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత గైనకాలజీ చేద్దాం అనుకుంది ఆవిడ కూడా. కానీ ఈ లోపల ఇతని అహంకారమైన పూరితమైన నిర్ణయాలు, ఇతనికి ఎంతసేపు అతని కంట్రోల్లో భార్య ఉండాలి, అతని చెక్కు చేతల్లో ఆవిడ ఉండాలి అనే ఒక సైకో మెంటాలిటీతో భార్య మీద చాలా ఇబ్బంది గురి చేసే విధంగా ప్రవర్తించాడు. అంతేకాకుండా బంధువులతో మాట్లాడనివ్వకుండా, ఫ్రెండ్స్తో వెళ్ళనివ్వకుండా ఒక రకమైన సైకో టార్చర్ ఎట్లా అనుభవిస్తారో ఆడపిల్లలు, ఆ రకమైన మెంటాలిటీలు ఈ డాక్టర్ విషయంలో జరిగింది. అమ్మాయి చాలాసార్లు చెప్పింది, నువ్వంటే నాకు పంచప్రాణాలు, నువ్వు ఇట్లా చెయ్యొద్దు, నా వ్యక్తిగతంగానే నా మెంటాలిటీ కానీ చూసే కదా నన్ను పెళ్లి చేసుకున్నావు, సొంత అమ్మతో కూడా తమ్ముడితో కూడా మాట్లాడటం మానేసా నేను నీ కోసం అని చెప్పి, నీ కోసం ప్రతిదీ త్యాగాలు చేస్తూ వస్తున్నాను నువ్వు, కానీ నా కోసం నువ్వు ఒకటి కూడా మార్చుకోవట్లేదు అని చెప్పి చాలాసార్లు హెచ్చరించింది భర్తని. అయినా మనిషిలో ప్రవర్తనలో తేడా రాకుండా తన ఇష్టం వచ్చిన టార్చర్ పెట్టడం అమ్మాయిని. అమ్మాయిది ప్రతి ఏం చేయాలన్నా భర్త ఓకే అంటేనే ముందుకు ఫాలో అవ్వాలి తప్ప ప్రతి దాంట్లోనూ అతని ఇన్వాల్వ్మెంటు ఉండే విధంగా చూసుకున్నాడు తప్ప అమ్మాయిని ఒంటరిగా ఏ పని ఒంటరిగా నిర్ణయాలు తీసుకోవడం కానీ చేయనివ్వలేదు. సరే, కలిసి భార్యాభర్తలు అన్న తర్వాత కలిసి నిర్ణయాలు తీసుకోవడం, లేకపోతే కలిసి అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు కలిసి కూర్చుని మాట్లాడుకోవడం తప్పు కాదండి. కానీ ఒక ఆడపిల్ల నిన్ను నమ్ముకుని ఇంటికి వచ్చిన తర్వాత నీలాంటి వృత్తిలో ఆ అమ్మాయి కూడా ఉన్నప్పుడు, డాక్టర్ వృత్తి అంటేనే సోషల్గా జనాలతో మూవ్ అవటం, ఫ్రెండ్స్ సర్కిల్స్, బంధువులు, ఇన్ని రకాల ఫ్యామిలీ ఉంటుంది. ఒక పెళ్ళనే బంధంతో అవన్నీ వదిలేసుకుని అవన్నీ పక్కన పెట్టి నాతోనే ఉండు, నేను చెప్పిందే వినాలి అని చెప్పే మెంటాలిటీ ఎన్నిసార్లు చెప్పినా అమ్మాయి ఇతను మార్చుకోకపోవడం, ఎంతో విసిగి చెందిపోయి లాస్ట్కి సూసైడ్ నోట్ రాసింది. చూడు, నేను పక్షిలాగా ఆకాశంలో ఎగరాలనుకున్నాను, కానీ నువ్వు నా రెక్కలు కత్తిరించావు. నేను ఎంతో స్వేచ్ఛగా నీ దగ్గర ఉంటే నాకు ప్రపంచం అంతా నా ముందు ఉంటుందనుకున్నాను. నా ముందు ఉన్నదంతా శూన్యంగా మిగిల్చావు. ఎంతో గారాబంగా పెరిగిన నేను కేవలం పొద్దున్న లేచిన కాంచి నీ చేదరింపు మాటలు, నువ్వు అసహ్యంగా చూసే చూపు, నువ్వు అసహ్యంగా పెట్టే ఫేసే నా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. దీంట్లో నన్ను ఏ ఒక్కటి బాధించకపోయినా కూడా నీ విషయంలో నువ్వు ఎప్పటికైనా మారుతావని చెప్పి ఇవన్నీ నేను సర్దుకొచ్చాను. నీలో ఏ రోజు మార్పు నాకు కనిపిస్తుంది, మారుతావు, మార్పు కనిపిస్తుందని కూడా లేదు. నన్ను తిట్టి నువ్వు వెళ్ళిపోయిన తర్వాత కూడా నువ్వు పశ్చాత్తాపడతావని నేను ఎదురు చూశాను. ఆ పశ్చాత్తాపం కూడా నీలో లేదు. అందుకే నిన్ను వదిలేసి నేను వెళ్తున్నాను. కానీ నా చితి మీద పెట్టే ముందు నా బాడీని ఒక్కసారి నన్ను హగ్ చేసుకుని చితి మీద పేర్చు. అప్పుడు కూడా నా దేహం నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కనుక ఇలాంటివన్నీ నువ్వు నేను చనిపోయిన తర్వాతైనా నువ్వు ఆనందంగా ఉంటావని చనిపోతున్నాను అని చెప్పి ఒక డాక్టరు తన హస్బెండ్ అయిన డాక్టర్కి సూసైడ్ లెటర్ ద్వారా తను పెట్టిన టార్చర్ అంతా వివరిస్తూ రాసి సూసైడ్ చేసుకుని చనిపోయింది. చితి మీదన్నా నన్ను హగ్ చేసుకో ప్లీజ్ అని చెప్పి. అంటే ఎన్నో ఆశలు కోరికలతో ఆడపిల్లలు అత్తగారింటికి వస్తే అవన్నీ అర్థం చేసుకోకుండా ఒక మగవాడనే అహంకారంతో ఎన్నిసార్లు తెలియపరిచిన అమ్మాయి నువ్వు మారు నువ్వు మారు అని చెప్పినా మారదామనే ఆశ లేకపోగా అతను బిహేవ్ చేసిన విధానం చాలా బాధాకరం అండి. మనుషులు పోయిన తర్వాత నువ్వు ఎంత బాధపడ్డా తిరిగి రారు. మనుషులు ఉండంగా సాటి మనిషి నిన్ను ఎవరన్నా అంటే నువ్వు ఎంత నొచ్చుకుంటావో నువ్వు అనే మాట పక్క వాళ్ళు కూడా అంతే నొచ్చుకుంటారని ఎవరైతే ఆలోచిస్తారో అప్పుడు సమాజం మారుతుందని నా ఉద్దేశం. ఓకేనా? బాయ్ అండి.